పెద్ద పెద్దపల్లి లోక్సభ స్థానం నుంచి నేను గవ్వల శ్రీకాంత్గా పోటీ చేయడం జరుగుతూ ఉంది ఎంపీగా. అదేవిధంగా Vanchit Bahujan Aghadi V B A party, Republican Party of India R P I మరియు Telangana S C S T B C minority విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతూ ఉన్నాను. అదేవిధంగా గతంలో తెలంగాణ రావడం కొరకు తెలంగాణ ఉద్యమంలో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా జేఏసీగా చైర్మన్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా మరి గతంలో ఎమ్మెల్యేగా, సర్పంచ్గా, జెడ్పీటీసీగా కూడా పోటీ చేయడం జరిగింది. మరి ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఎంపీగా నిలవడం జరుగుతూ ఉంది. మరి ఈ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో మరి దండపల్లి మండలం తాళ్లపేట నుండి దండపల్లి, లక్షపేట్, మంచిర్యాల్, మందమర్రి, బెల్లంపల్లి, చెన్నూరు, భీమారం నుంచి మొదలుకొని జైపూర్, గోదావరిఖని, అట్లాగే రామగుండం, పెద్దపల్లి, మంతిని వరకు రోడ్ షో ఉంటా ఉంటుంది. ఈ రోడ్ షోకు అంబేద్కర్ గారి మనమడైనటువంటి ప్రకాష్ అంబేద్కర్ గారు మరి V B A party Vanchit Bahujan Aghadi V B A party జాతీయ అధ్యక్షులు వారు పాల్గొని ఈ రోడ్ షోలో పాల్గొంటారు. కాబట్టి అత్యధికంగా ఆ రోడ్ షోలో దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, మైనార్టీ క్రిస్టియన్ సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని వారి రోడ్ షోని జయప్రదం చేయాలని చెప్పేసి ఆ రోడ్ షో మే రెండో వారంలో మొదలవుతుంది. రెండు రోజుల పాటు జరుగుతూ ఉంది. కాబట్టి ఆ రోడ్ షోను జయప్రదం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ పార్లమెంట్లో మేము పోటీ చేయడానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం. మరి పార్లమెంటు స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి కోట్లాది మందికి ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడానికి, పార్లమెంట్లో మా గొంతును వినిపించడానికి మేము పోటీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవ్వాలని చెప్పేసి మేము కొట్లాడడం కొరకే, ఫైట్ చేయడం కొరకు, అడగడం కొరకే ఈ ఎంపీ ఎంపీగా నిలబడడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ప్రజలందరూ మీరు ఆలోచించండి, ఆలోచించి ఓట్లేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, అదేవిధంగా పెద్దపల్లిలో కానీ కేవలం డబ్బుల డబ్బున్నదే రాజ్యం నడుస్తూ ఉంది. ఎందుకంటే కుటుంబ పాలన, ఇంకోటి పది సంవత్సరాలు ఉన్నటువంటి టీఆర్ఎస్ కానీ, అదేవిధంగా బీజేపీ పది సంవత్సరాలు ఉన్నటువంటి కాలంలో ఉన్న ఉద్యోగాలు పోయినాయి. దరిద్రం దరిద్రంగా తయారైనటువంటి దేశంలో ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఉందా ఉంది. కాబట్టి మరి ఖచ్చితంగా మరి ఇంప్లిమెంట్ కావాలన్నా, ప్రజల కోరికలు నెరవేరాలన్నా మరి బహుజన పార్టీ అనేటువంటి మా పార్టీ అట్లాగనే నన్ను గెలిపించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.